Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన kadambari పువ్వులండి. kadambari చెట్టు, ఇవన్నీ కూడా kadambari చెట్టు అనమాట. మేము వాకింగ్కి వెళ్తూ ఉంటాము. ఆ వెంచర్లో అయితే మొత్తం ఒక లైన్ లైన్ అంతా kadambari చెట్లతో నిండిపోయిందనమాట. సో యాక్చువల్గా ఏంటంటే ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో అమ్మవారికి చాలా ఇష్టంగా చేస్తారండి. ఈ పువ్వులతో అమ్మవారికి ఇష్టం అనేసి చేస్తారు. యాక్చువల్గా లలితాదేవికి బాగా ఇష్టం అంటే లలిత సహస్రనామాలు అవి చదువుకుంటాం కదా, అప్పుడు చాలామంది అయితే దూరం నుంచి వచ్చి కానీ మినిమం ఒక ఫ్లవర్ అయినా ఉంటే చాలు అని చెప్పి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారం పూజలు చేస్తాం కదా, ఆ టైంలో అయితే పెట్టేస్తారు. చూసారు కదా ఇవి ఎలా ఉన్నాయో. చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. మాకు యాక్చువల్గా ఇప్పుడు ఇంకా శ్రావణం రాలేదు కానీ మా పూజ వచ్చే టైంకి అయితే మాత్రం మేము ఉండవేమో. ఎందుకంటే ఇవి ఫస్ట్ ఫ్లవర్ కాయ చిన్నగా వచ్చి తర్వాత పెద్దగా అయ్యి అది రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఉన్నా కూడా పైన ఉంటే ఆ చెట్లు అంత పెద్దగా ఉన్నాయి కదా, పైన అయితే కోయడం కష్టం. ఇప్పుడైతే మనకి చేతికి అందేలా అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా చెట్లు ఎంతెంత పెద్దగా ఉన్నాయో, పైన అయితే ఉంటాయి. లాస్ట్ ఇయర్ అలాగే కోసం కానీ యాక్చువల్గా ఏంటంటే ఇది మార్నింగ్ కోస్తే పూజకి బాగా ఉంటుందండి. లేదు మనం మిగతా పువ్వులు తెచ్చుకుంటాం కదా, ఈవినింగ్ టైం తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టి వాటర్లో పెట్టి చేస్తాం. అలా తెచ్చినా కూడా అవి రాలిపోతూ ఉంటాయి. చూసారు కదా బాల్స్ లాగా ఉన్నాయి కదా, ఎల్లో కలర్ బాల్లో ఉండి పైన వైట్ కలర్ చిన్న చిన్నగా ఉంటాయి. ఇది కృష్ణుడికి బాగా ఇష్టం అంటే అండి. కృష్ణ పూజకి అయితే కృష్ణుడికి చాలా ఇష్టంగా ఉంటుందంట కృష్ణుడికి. సో ఇవైతే మా వెంచర్లో అయితే ఫుల్ ఉన్నాయి. అంతేకాకుండా దీంట్లో చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయంట. ఇది medicinal plant. చూసారా ఈ చిన్ని చెట్టుకైతే ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే ఆకుల కంటే ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి. కౌంట్ చేస్తే చూసారా ఎలా ఉన్నాయో, మొత్తం ఆకుల కంటే ఫ్లవర్స్. అదైతే చాలా చిన్న చెట్టు. సో ఈ ఫ్లవర్స్ని టెంపుల్స్లో ఇస్తాము, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అది పట్టుకెళ్తామంట. ఇంట్లో ఇంకా ఇందులో మెడిసినల్ కూడా ఉన్నాయి. ఆయుర్వేదిక్ మెడిసిన్ అంట దీన్ని. దీన్ని ఎందుకు యూజ్ చేస్తారంటే ఈ ఫ్లవర్స్ అయితే రెస్పిరేటరీ డిసార్డర్స్ వస్తాయి కదండి, కొంచెం ఊపిరి తీసుకోవడం అదిని ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, డైజెస్ట్ అవ్వవు, అలాంటి వాళ్ళకి కూడా ఈ ఫ్లవర్ అనేది మెడిసిన్లా యూస్ అవుతుందండి. అలాగే లీవ్స్ అవి కూడా anti microbial, anti inflammatory properties ఉంటాయంట. సో దీన్ని కొన్ని అంటే దెబ్బలు తగులుతాయి కదా, దెబ్బలకి స్కిన్ డిసీజెస్ కూడా యూస్ చేస్తామండి ఈ లీవ్స్ని. సో మేమైతే ఇప్పుడు యూస్ చేయలేదు, మీకు తెలిసి ఉంటే చూడండి. ఈ రూట్స్ కూడా bronchial issues, fever, muscle pain, ఈ పాయిజనస్ బైట్స్ ఉంటాయి కదా, స్నేక్ బైట్స్, వాటిల్లో కూడా యూస్ చేస్తారంట. అలాగే గైనకాలజికల్గా అంటే లేడీస్లో కామన్గా వస్తుంది కదా గైనిక్ ప్రాబ్లమ్స్, వాటికి కూడా దీన్ని యూస్ చేస్తారండి. ఈ రూట్స్ తోటి మెడిసిన్ అయితే ఇస్తారండి. సో చూసారు కదా, ఇదైతే మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి దీంట్లోని. కొన్ని అయితే ఇవి ఫ్లవర్స్ అయితే ఈ ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ ఫ్లవర్ రాకముందు ఫ్రూట్లా వస్తుంది కదా, సో దాన్ని అయితే తింటారంట నార్త్ ఇండియాలో. మన సైడ్ అయితే తినరు, మ్యాక్సిమం దేవుడికే పెడతారు. ఇది కదంబ వృక్షం అనేసి బాగా మీకు తెలిసే ఉంటుంది, పెద్దవాళ్ళు చెప్తే చూడండి. చాలా అయితే చాలా యూజ్ ఉంది. అలాగే మనకి ఇది ఈ ట్రీ ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందంట. అంటే కంట్రోల్ అంటే కొంచెం తగ్గిస్తుందంట. సో కొన్ని స్టడీస్లో ఏం తెలిసిందంటే ఇవి షుగర్కి కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేసి తెలుస్తుంది. చూసారు కదా, ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ట్రీస్ మన చుట్టూనే ఉంటాయి, కానీ మనకి తెలియదు అనమాట. సో తెలియని వాటి కోసం కొంచెం రీసెర్చ్ చేసి గూగుల్లోని లేదంటే మన ఎల్డర్స్ ఉంటారు కదా పెద్దవాళ్ళని, వాళ్ళని అడిగి కొంచెం రీసెర్చ్ చేస్తే మనకి మన చుట్టూనే మ్యాక్సిమం మన ప్రాబ్లమ్స్ కన్నాటికి ఉండే ఉంటుంది అనమాట సొల్యూషన్ వెతికితే. సో మనకి తెలియనివి తెలుసుకోవడంలో తప్పేం లేదు. నేనైతే వీడియో తీసాను, దీనికి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చానమాట. చూసారు కదా మొత్తం లైన్. మీరు ఈ వీడియో మొత్తం చూసుంటే మొత్తం కరెంట్ పోల్స్ అయితే ఎన్ని ఉన్నాయైతే కౌంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో మ్యాక్సిమం కరెంట్ పోల్స్ అన్నీ తీసా. అంటే ఆ పోల్కి పోల్కి ఎంత వేరియేషన్ ఉంటుందో మీకు తెలుసు కదా. దాని మధ్యలో ఒక్కొక్క దాంట్లో ఎన్ని ట్రీస్ ఉన్నాయో చూసారు కదా. మొత్తం లైన్ లైన్ అంతా ఫుల్ ట్రీస్తో నిండిపోయింది. ఇంక ఫైనల్గా వచ్చేస్తున్నాము ఈ లైన్ అంతా. ఇంకొక లైన్లో అయితే ఓన్లీ బాదం ఉంటుంది. ప్రజెంట్ అయితే బాదం కాయలు లేవు కాబట్టి బాదం కాయలు వచ్చినప్పుడు అయితే ఆ వీడియో కూడా తీసి పెడతానమాట. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్లవర్స్ కావాలంటే మాత్రం నన్ను అడగద్దు, ఎందుకంటే అది మా వెంచర్ కాదు కాబట్టి. Thank you so much for watching.